25,000 ఎకరాల్లో 22,000 ఎకరాలు దీని ప్రైవేట్‌గా 33,000 ఎకరాలు వాటిని అమ్మేస్తారు. అదే కదా ముందు చెప్పిన లెక్కంతా.
అవి కూడా వాళ్ళే ఏమని చెప్పారు, 7,000 ఎకరాలు మాత్రమే ఉన్నాయి, అవన్నీ పోను రోడ్లు వేసేసి కాలువలు కట్టేసి అన్ని పోను 7,000 ఎకరాలే ఉందని వాళ్ళే చెప్పారు కదా.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఇప్పుడే అది సంపద సృష్టి కింద అవ్వదు కదా.
అదే. హ్మ్. హ్మ్.
అది వేలం వేయాలన్నా ముందు కొంచెం డెవలప్ చేస్తే ఊరు, అప్పుడు జనాలు వస్తూ ఉంటే రేటు పెరగచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కరెక్ట్గా రియల్ ఎస్టేట్ బిజినెస్కి ప్లాన్ చేశారు అక్కడ.
హ్మ్.
రియల్ ఎస్టేట్ వెంచర్లో ముందు కంప్లీట్గా ఖాళీ స్థలం దగ్గరికి వెళ్ళి మనం కనుక అపార్ట్మెంట్ వేస్తే 25 లక్షలకే అమ్మాల్సి వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అదే ఆ 25 లక్షలతో కొన్నటువంటి ఏరియాలో నలుగురు ఐదుగురు వచ్చి ఇళ్లలో దిగారనుకోండి, అప్పుడు ఆ పక్కన కట్టేది 35 లక్షలు చెప్తారు, ఆ తర్వాత కట్టేవాడు 50 లక్షలు చెప్తాడు.
హ్మ్. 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 అవును.
ఇది సహజసిద్ధమైన రియల్ ఎస్టేట్ బిజినెస్.
హ్మ్.
ఇప్పుడు అమరావతిలో వీళ్ళు ఇంతకు ముందు వేసినటువంటి దాని ప్రకారం 4 కోట్లు అన్నారు. సరే, అది మధ్యలో jagan వచ్చిన తర్వాత కోటికి తగ్గింది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ 3 కోట్ల దాకా తేగలిగారు ఇప్పుడు బిజినెస్ రేటు.
హ్మ్. అవును.
దీన్ని ఇంకా పెరగాలి, పెరగకుండా అమ్మేస్తే కనుక వాల్యూ డౌన్ అవుతుంది.
హ్మ్.
అందుకోసం వెయిట్ చేస్తున్నారు.
బెస్ట్ మినిస్టర్‌గా ఈ మంత్‌లో ఇద్దరు అంటే వాళ్ళ పనితీరు అంటే ఇది ఎవరో సర్టిఫికేట్ ఇచ్చింది కదా! అవార్డు ఇచ్చింది కదా! నారా లోకేష్ గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని వాళ్ళు చేస్తున్న పనులు లేదంటే వినతి పత్రాలు స్వీకరించడం లైక్ ఒక ఇంకా ప్రజా ఆ స్పందన కార్యక్రమంలో వీళ్ళే డైరెక్ట్‌గా చేయడం. ఇది మొదటి నెలలో మాత్రమే చూస్తామా? పర్మనెంట్‌గా ఇది ఇలాంటివి సాధ్యం అవుతుందా? ఈ మినిస్టర్‌ని చూసి మిగిలిన వాళ్ళు కూడా చెయ్యాలి అనుకునేట్టుగా ఉన్నాయా అవన్నీ? అవుతాయా?
వీళ్ళిద్దరితో పాటు మనం ఇంకో ఇద్దరు ముగ్గురిని కూడా చూడాలి.
అనితగా? హ్మ్. హ్మ్.
అనితనేమో ముందు బాగా అగ్రెసివ్గా వెళ్ళారు, కానీ చివరికి మళ్ళీ ఓ పొలిటీషియన్ లాగానే స్టేట్మెంట్ ఇస్తున్నారు ఈ ఇన్సిడెంట్స్ మీద.
హడావిడి చేశారు. హ్మ్. అవును. అవును.
పొలిటీషియన్ లాగా స్టేట్మెంట్ ఇస్తే ఇంకా హోమ్ మినిస్ట్రీ ఎందుకు మనం,
అంటే స్టేట్మెంట్‌లకే పరిమితం అవుతుందనే విమర్శ కూడా ఉంది ఆవిడ మీద.
అంతే అది.
హ్మ్.
కాబట్టి అది మొదట తిరగడం మాత్రం ఆవిడ బాగా తిరిగింది, నో డౌట్.
తిరిగారు. అవును.
ఆ ఫస్ట్లో మనం కూడా చాలా అప్రిషియేట్ కూడా చేసాం.
హ్మ్. హ్మ్. అవును.
అయితే క్రమంగా వచ్చేటప్పటికి ఈ మర్డర్ లాంటి వాటిలో రాజకీయ ప్రకటనలు ఇస్తే ఇంకా అందులో వాల్యూ లేదు.
వాల్యూ.